ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, మృత్యోర్మా అమృతంగమయ. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
ఇవాళ మధ్యాహ్నం రోజు నుంచి కూడా కాహళిని తలుచుకుంటే నాకు ఇది తిరుగుతూ ఉన్నది మనసులో. ఉపనిషత్తులో ఒక గొప్ప శ్లోకం ఏమనుందంటే, అగ్ని ఎత్ర అభిమధ్యతే వాయుర్యత్ర అభిరుధ్యతే సోమో ఎత్ర అతిరిచ్యతే తత్ర సంజాయతే మనః అనే గొప్ప శ్లోకం ఉంది శ్వేతాశ్వతర ఉపనిషత్తులో. అగ్ని ఎక్కడ మధించబడుతుంది? అగ్ని మధించబడడం ఏమిటి, కామెడీ కాబట్టి అగ్ని ఎక్కడ మధించబడుతుందో అక్కడ, వాయువు ఎక్కడ నియంత్రించబడుతుందో, వాయువుని ఎవరైనా నియంత్రించగలమా? అక్కడ. సోమం అంటే మాదకం కూడా, ఇది ఎక్కడ పొరలిపోతున్నదో అక్కడ మనసు సంతోషాన్ని పొందుతుంది అని పైకి కనిపించే అర్థం కాదు, వాస్తవమైనటువంటి అర్థం కాదని మనం మామూలుగా ఒక శ్లోకాన్ని చూడంగానే అసలు ఇది కాదులే అతను వేరే చెప్తున్నాడని అర్థమైపోతుంది. అగ్ని అంటే మన యొక్క ఆలోచన, మన యొక్క జ్ఞానము, ఎక్కడ మన మనసు మన యొక్క భావాలు అవి కదిలిపోతున్నాయో, వాటిలో ఘర్షణ కలుగుతున్నదో, కొత్త ఆలోచనలు మనకు వస్తున్నాయో, ఈ ఆలోచనల మధ్య మథనం ఎక్కడ జరుగుతుందో అక్కడ అని అర్థం. వాయువు ఎక్కడ నియంత్రించబడుతుందో అంటే మనం నియంత్రించుకోవాలి. స్వయం నియంత్రణ అనేటువంటిది, ఇంద్రియాల మీద ఆధిపత్యం అనేటువంటిది ఆధ్యాత్మికతలో అన్ని మతాల్లో, అన్ని సంప్రదాయాలు, అన్ని ధర్మాల్లో కూడా ముఖ్యమైన అంశం.
అందువల్ల దాన్ని ఎక్కడ వాయువు నియంత్రించలేవు, బహుశా అంత దుష్కరం కూడా. అంచేత అది దుష్కరం అనేటువంటిది, మనో నిగ్రహం అనేది చాలా కష్టం అనేటువంటిది అర్జునుడు కూడా మొత్తుకుంటాడు కృష్ణుడితో. అయినప్పటికీ అభ్యాసాన్ని కౌంతేయ అని నువ్వు ఎలాగైనా ప్రాక్టీస్ చేయమని కృష్ణుడు చెప్తాడు. స్వయం నియంత్రణ గురించి చెప్పినటువంటి ధర్మం లేనే లేదు నాకు తెలిసి. మహావీరుడు చెప్పాడు, బుద్ధుడు, అందరూ చెప్పారు. అయితే వాయువుని ఎక్కడ నియంత్రించబడుతుందో అంటే మన యొక్క లోపల డ్యాన్స్ చేసేటువంటి మన డిజైర్స్ కానీ, మన ఆలోచనలు కానీ, మన కాంక్షలు కానీ ఎక్కడ మనం నియంత్రణలో తీసుకొస్తాం అక్కడ అని అర్థం. సోమం అంటే ఈ లౌకికమైనటువంటి సుఖాలనండి, లేకపోతే మనకున్న సదుపాయాలనండి, వీటి పట్ల వీటిని పూర్తిగా మీరు స్వీకరించిన తర్వాత లేదా రక్తి కలిగిన తర్వాత ముక్తి వచ్చినట్టుగా వాటిని కంప్లీట్గా మీరు పొందిన తర్వాత మీ మనసులో వైరాగ్యం పుట్టాలి. లేదంటే అవి ఏమీ కాకుండానే అవి అవసరం లేదు అనేటువంటిది పొరలిపోవడానికి అర్థం అది. అతిరిచ్యతే అంటే పొరలిపోవడం, సోమం పొరలిపోవడానికి అర్థం అది. ఇట్లాంటి పరిస్థితి మనకు ఏర్పడితే, మన ఆలోచనలో తీవ్రమైనటువంటి మథనం జరుగుతూ ఉంటే, మన ఇంద్రియాలను మనం నిగ్రహించగలిగితే, విషయవాంఛల పట్ల మనకి వదిలిపోతే, మనకు ఉన్నటువంటి ఏదైతే కాంక్ష ఉన్నదో అది పోయిన తర్వాత తత్ర మనం సంజాయతే మనః, అక్కడ మీ మనసు తృప్తి పొందుతుంది అని. ఈ శ్లోకం ఇవాళ నేను మధ్యాహ్నం నుంచి కాహళ గురించి ఆలోచిస్తే ఎందుకు తిరిగిందంటే, ఇక్కడే కదా అగ్ని ఇక్కడే మదించబడుతుంది కదా, కొత్త ఆలోచనలు ఇక్కడ వస్తున్నాయి కదా అని నాకు అనిపించింది. ఇవాళ చాలా గొప్ప ప్రసంగాలు మనం ఎప్పటి నుంచో పరంపరగా వింటూ ఉన్నాము. ఆ పరంపరలో భాగంగా అచలానికి సంబంధించి, అచలం అంటే అది చాలా అద్భుతమైనటువంటి మహా గొప్ప సాంప్రదాయం. మనకి బృహద్వాసిష్టం అనేటువంటి గ్రంథం ఉన్నది. వారి అచల సాంప్రదాయ ముఖ్యుల్ని కూడా మనం ఇక్కడ ఈ దీంట్లో పెట్టుకున్నాము. ఇప్పుడు ఉపనిషత్తులో ఒక మాట ఉన్నది, తదే జతి తన్నే జతి తద్దూరే తద్వంతికే అని బ్రహ్మాన్ని గురించి, ఆత్మని గురించి ఉపనిషత్తు అదే మాట్లాడుతుంది. లేదా మొత్తం మనకు కనిపించేటువంటి విశ్వానికి ఏదైతే ఆధారభూతమై ఉన్నదో అటువంటి అక్షర తత్వాన్ని గురించి మాట్లాడుతుంది. మాట్లాడినప్పుడు ఈ మాటలు చెప్పింది, ఆశ్చర్యమైన మాటలు. ఏమనంటే, ఇది ఈశావాస్య ఉపనిషత్తులో శ్లోకం. మొట్టమొదటి శ్లోకం ఈశావాస్యమిదం సర్వం యత్కించిత్ జగత్యాం జగత్ అని. నేను ఈ శ్లోకాన్ని గురించి ఈశము సమస్తము నిండి ఉన్నది, మనం అంతా ఈశ్వరమయమే అని ఆ శ్లోకం చెప్తుందంటే దీన్ని తప్పు అర్థం చెప్తున్నారని ఎవరో నాతో విజ్ఞులే అన్నారు. మీరు చెప్పే అర్థం తప్పండి అని నాతో అనలేదు, కానీ వేరే వారితో అన్నారు. వారు వచ్చి నాకు చెప్పారు ఏమిటంటే, ఆవాస్యం అంటే ఆవరించబడి ఉన్నది, అంటే మీ చుట్టూ కూడా ఉన్నది, మీరు అక్కడే ఉన్నారు, మీ చుట్టూ ఆవరించబడి, అంతే అర్థం, ఇంకేం లేదు. కానీ దాని అర్థం అది కాదు. సాంబార్లో ఏది బంగాళదుంప ముక్కలను లేకపోతే ఉల్లిపాయలు ఉన్నట్టుగా మన చుట్టూ ఈశం ఆవరించబడింది, మనం వేరేగా ఉన్నాం అర్థం కానే కాదు. ఈ అర్థం ఎక్కడ తీస్తారనే భయానికే ఈ రెండో శ్లోకం చెప్పారు. ఏమిటంటే తదే జతి తన్నై జతి, అది చలిస్తుంది, అది చలించదు. తద్దూరే తద్వంతికే, దూరంగా ఉన్నది దగ్గరగా ఉన్నది. తద్ అంతరస్య సర్వస్య, అది మొత్తం లోపలంతా అదే ఉన్నది. తద్ సర్వస్యాస్య బాహ్యత, అది లోపల ఉండి కూడా బయట మొత్తం అదే ఉన్నది. ఉపనిషత్తు ఏమని చెప్తుందంటే తదే జతి తన్నై జతి, అది చలిస్తుంది, అది చలించదు. తద్దూరే తద్వంతికే, దూరంగా ఉన్నది దగ్గరగా ఉన్నది. తదు అంతరస్య సర్వస్య, అది మొత్తం లోపలంతా అదే ఉన్నది. తదు సర్వస్యాస్య బాహ్యత, లోపల ఉండి కూడా బయట మొత్తం అదే ఉన్నది అని. ఒక వస్తువు లోపల బయట కూడా ఉంది అంటే అర్థం ఏమిటంటే మొత్తం అంతా అదే అని. ఇది ఉపనిషత్తు యొక్క టెక్నిక్, ఇది చెప్పేటువంటి విధానం ఇది. అయితే ఇక్కడ ఈ మాటలు ఇక్కడ నేను ఎందుకు తలుచుకుంటానంటే, అచలము అంటే శివరామ దీక్షితుల వారు ప్రబోధించినటువంటి అచలతత్వాన్ని చెప్పడానికి నేను 0.001% కూడా సరిపడిన వ్యక్తిని గాను. ఇక్కడ కేవలం కొంత నా అజ్ఞానమే బయటపడుతుందనేమో. నేనేం చెప్తున్నానంటే అది చలిస్తుంది, అది చలించదు అనే మాట ఉపనిషత్తులో వచ్చింది. అచలం అంటే చలించదు అని. ఈ ఒక వస్తువు చలించడం చలించకపోవడం ఈ రెంట్లో ఏదో ఒకటే నిజం కావాలి. మీరు కనుక చూస్తే సైన్స్లో మనకి the moment లేకపోతే ఒక చలనం, ఒక కదలిక జరగాలంటే ఒక వస్తువు, ఒక సత్తా అది ఒక చోట ఎక్కడైతే ఉన్నదో అక్కడి నుంచి అది లేని వేరే చోటుకు వెళితే దాన్ని చలనం అంటాం మనం కదా. నా చెయ్యి కదిలింది అంటే ఇక్కడ ఉండి ఇక్కడ కదిలింది అంటే అంతకుముందు ఇక్కడ లేదు అని, ఇప్పుడు ఇక్కడ ఉంది, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళింది అని. ఇప్పుడు అది చలిస్తుంది అని ఉపనిషత్తు చెప్పి తర్వాత ప్రకటన అది చలించదు అని కూడా చేసింది. ఇప్పుడు ఏమిటంటే ఒక వస్తువు చలించాలి అంటే అది లేని ప్రదేశం అంటూ ఉండాలి ఒకటి. అందుచేత అది లేని బ్రహ్మం లేనటువంటి ప్రదేశం, బ్రహ్మం అనండి, ఆత్మ అనండి, ఈశం అనండి, తత్ అనండి, ఏదైనా పేరు. ఉపనిషత్తుకి పేర్ల మీద ఇంట్రెస్ట్ లేదు, ఫిలాసఫీ మీద తత్వం మీద ఇంట్రెస్ట్ ఉంది. అది లేని ప్లేస్ లేదు కాబట్టి దాన్ని చలించడం సాధ్యం కాదు అని నేను అనుకుంటున్నాను. అందువల్ల ఇది అచలము అనేటువంటి నిర్ధారణ మీరు చేయగలిగారు. వాస్తవంగా ఈ తదే జతి తన్నై జతి అనేటువంటి దాంట్లో అది చలించదు అనేటువంటి అర్థమే వాస్తవమైన అర్థం. దీన్ని ఎక్కడో పుస్తకాల్లో ఎక్కడో ఎవరికి అర్థం కానిటువంటి సూక్ష్మమైనటువంటి పద్ధతిలో ఇట్లా ఎవరికి అర్థం కానటువంటి మార్మికమైనటువంటి భాషలో ఉన్నటువంటి విషయాల్ని విశాల జనబాహుళ్యానికి అందేది ఎలాగా అనేది ఆలోచించి ఈరోజు ఆ యొక్క ఉపనిషత్ సారాన్ని శివరామ దీక్షితుల వారి యొక్క అచల సాంప్రదాయం ఏమీ తెలియని పామర జనాన్ని కంప్లీట్గా మా లాంటి వారందరి దగ్గరికి కూడా తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళకి అర్థమయ్యేలా చేయటంలో ఓ గొప్ప అపూర్వమైనటువంటి సాంప్రదాయం. పైగా ఇదేమిటంటే సమానత్వాన్ని నెలకొన్నటువంటి సాంప్రదాయం, నెలకొల్పినటువంటి సాంప్రదాయం.
అచల సంప్రదాయంలో ఎటువంటి కుల భావన లేదు, హెచ్చు తగ్గులు లేవు. ఏదైతే మన సంప్రదాయంలో చాలా కాలం నుంచి వస్తున్న దరిద్రాలు ఉన్నాయో వీటన్నింటినీ పక్కన పెట్టేశారు వాళ్ళు. పెట్టేసి కేవలం తత్వానికే గొప్ప పెద్దపీట వేశారు. ఇది ఒక మహత్తరమైన మహోన్నతమైన సాంప్రదాయం. మనకు తెలిసి నారాయణమ్మ గారు ఇవాళ ఇక్కడ ఉన్న వాళ్ళలో ఆవిడని స్పిరిచువల్ సూపర్ స్టార్ అంటాను నేను. ఎందుకంటే ఆవిడ చెప్తే లక్షల మంది వింటారు. అందుచేత అమ్మకి నేను ఏం చెప్పానంటే, ఈ విద్వేషం అసమానత్వాలకు సంబంధించిన సబ్జెక్టు మీరే ఎక్కువగా చెప్పాల్సిన అవసరం ఉన్నది, మీ మీద బాధ్యత ఉన్నది, తత్వంలో అది ఉన్నది, మన తత్వంలో అది ఉన్నది, మన సంప్రదాయంలో ఉన్నది, దాన్ని 10 మందికి మీరు చెప్తే అది కోట్ల మందికి రీచ్ అవుతుంది అని వారికి నేను చెప్తూ ఉంటాను. అందుకని ఇవాళ ఆవిడ ప్రారంభించినటువంటి గొప్ప ప్రసంగాల పరంపర ఇది. ఈ పరంపరలో ఇవాళ అచల తత్వాన్ని విడమరచి మనకు చాలా స్పష్టంగా చెప్పినటువంటి గొప్ప తాత్వికులు గురువు గారు ఇక్కడికి వచ్చారు. వారికి చాలా సంతోషిస్తూ ఉపనిషత్తు ఏమని చెప్తుందంటే దేవుడి గురించి, యో దేవో అగ్నౌ, ఏ దేవుడైతే అగ్ని యందు ఉన్నాడో, యో అప్సుహు నీళ్ల యందు కూడా ఉన్నాడో, యో విశ్వ భువనాన్ని మావివేశ, విశ్వం ఈ భువనాన్ని కూడా ఎవరైతే మొత్తం అన్నిట్లో ప్రవేశించి లేదా వాటి అంతా నిండి ఉన్నాడో, ఇయ ఔషధిషు యో వనస్పతిషు, ఔషధముల యందు వనస్పతుల యందు కూడా ఎవరు ఉన్నారు, తస్మై దేవాయ నమో నమః. ఆ తత్వానికి ఆ దైవానికి మరల మరల నమస్కరిస్తున్నాడని ఉపనిషత్తు ఋషి చెప్తా ఉన్నాడు. ఇవాళ గురువు రూపంలో మనం చేసేటువంటి వందనాలన్నీ కూడా అటువంటి తత్వానికే అనే అభిప్రాయం అచలంలో ఉన్నదని నాకు నేను చదువుకున్న కొంచానికి ఆ గ్రంథంలో నాకు అర్థమైనది. గురు పూజకి దాన్ని మీరు వేరే అర్థం తీయకూడదు అనేది కూడా ఇక్కడ ఉన్న మిత్రులకు చెప్తూ ఉన్నాను. అలాగే నేను Hindus for plurality and equality సంస్థ బాధ్యునిగా ఇక్కడ 2 సంస్థల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఒకటి అన్నమయ్య కళాక్షేత్రము, స్వామివారు మాట్లాడారు. నేను ఇక్కడ మాట్లాడడంలో మా అధ్యక్షులైనటువంటి సాధు త్రినాథ్ దాస్ గారు అక్కడే ఉండిపోయారు, శ్రీకాకుళంలోనే వారు చాలా రోజుల నుంచి. వారు ఇవాళ ఈ కార్యక్రమానికి వస్తారనుకున్నాం, రాలేదు. ఈ సంస్థ ప్రధాన కార్యదర్శిగా కొన్ని విషయాల్ని స్పష్టం చేయడం అనేది, ముఖ్యంగా అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి విజయశంకర్ స్వామి గారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆ యొక్క వారాహి అమ్మవారి టెంపుల్ దానికి సంబంధించి ఒక ఖండన ప్రకటన విడుదల చేసి ఉన్నారు. వారాహి అమ్మ దేవాలయాన్ని మనం చూడలేని రీతిలో కూల్చివేయడం అనేది, ముక్కలు చేయడం అనేది, ఆ ముక్కలు తీసుకెళ్లి సువర్ణముఖి నదిలో మొత్తం గర్భంలో మొత్తం కలిపివేయడం అనేది జరిగి అంత దిగ్భ్రాంతి చెందాం. దీని గురించి గట్టిగా మాట్లాడిన వాళ్ళు అంటూ ఎవరు లేరు. వారు మాట్లాడారు. Hindus for plurality and equality కార్యకర్తలు, అన్నమయ్య కళాక్షేత్ర కార్యకర్తలు అక్కడికి వెళ్ళాం. వెళ్ళి అక్కడ ఆ దుర్మార్గాన్ని అడ్డుకోవడానికి మాట్లాడడం అనేది జరిగింది. ఆశ్చర్యం ఏంటంటే హిందువుల పార్టీ మేము, లేకపోతే హిందువుల మేమంతా అనే మంత్రులు అనేటువంటి వ్యక్తులు ఉండగా కూడా దాని గురించి ఎవరు కిక్కురు మన్న పరిస్థితి. ఇదేదో జరిగిందిలే అలా జరుగుతూ ఉంటారులే అనుకుంటే కరెక్ట్గా దాని దగ్గరలోనే చంద్రగిరి నియోజకవర్గం అనుకుంటాను, అక్కడ నాగాలమ్మ టెంపుల్, నాగాలమ్మ దేవాలయాన్ని కూడా ఇదే విధంగా, అది నాగాలమ్మ దేవాలయం దగ్గర మేము చాలా కాలం నుంచి ఇక్కడ మేము పుట్టి వెంట్రుకలు తీసుకున్నాము, ఇక్కడ మేము తరతరాల నుంచి ఉంటున్నాము అని చెప్పే సంప్రదాయం ఉన్నది. మహిళలు రోధిస్తూ ఉన్నారు. ఆ నాగాలమ్మ దేవాలయాన్ని కూడా కూల్చివేయడం అనేది జరిగింది. దానికి సంబంధించి మహిళలు భక్తులు కూడా ఆ బాధ్యుల్ని తరిమి తరిమి కొట్టడం కూడా జరగడం అనేది మేము చూసాము. ఈ సంఘటన కూడా స్వామివారు ఎక్కడో వారు బద్రీనాథ్లో ఉండి కూడా దాన్ని ఖండించి దాన్ని బయటకు తేవడం అనేది జరిగింది. అట్లాగే వారి వాళ్ళ తిరుపతి తిరుమల ప్రాంతంలో తిరుమల కొండపైనే వేణుగోపాల వారి స్వామి టెంపుల్లో స్వామిని చూడడానికి, దైవాన్ని దర్శించుకోవడానికి డబ్బులు టికెట్లు వసూలు చేయడం అనేది వారు తీవ్రంగా దాన్ని అడ్డుకోవడం అనేది, ఏదో స్పెషల్ దర్శనాలు, ఇది కూడా జాడ్యమే వాస్తవంగా. ఈ స్పెషల్ దర్శనాల పేరు మీద ప్రత్యేకంగా కొంతమంది ఉండడం, మామూలు దర్శనాలు ఉండడం ఇదే తప్పు, ఇదే వ్యాపారంగా మార్చారు వాస్తవంగా. అట్లాంటిది మామూలు భక్తులకి ధర్మ దర్శనం అంటారు, అది కూడా లేనటువంటి పరిస్థితి. దానికి కూడా మేము డబ్బులు వసూలు చేస్తామనే దుర్మార్గాన్ని చూసి స్వామివారు దాన్ని అడ్డుకోవడానికి తీవ్రంగా ప్రయత్నించిన వారు ఇందాక ప్రసంగంలో వివరాలు చెప్తారనుకున్నాను. నాకు తెలిసి ఆ పోరాటం విజయం సాధించింది. దానికి కూడా నేను వారిని అభినందిస్తున్నాను. వారు దేవస్థానం వారు పొరపాటు అయిందని చెప్పడం, ఇటువంటి అపసవ్య ధోరణులు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని చోట్ల కూడా వారు పర్యటించడం అనేది వారి మధ్య తిరుమలలోనే చాలా కాలం నుంచి తిరుమల తిరుపతి ప్రాంతంలోనే ఉండి పర్యటించి చూస్తూ ఉన్నారు. ఇది చాలా గొప్ప విషయం అని నేను చెప్తూ మరొక విషయం పైన మన స్టాండ్ క్లారిఫై చేయడానికి ముఖ్యంగా ఏమిటంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ రెండు పదాలు సెక్యులర్ అండ్ సోషలిస్ట్, ఈ రెండు పదాలని కూడా తక్షణం తొలగించాలని దత్తాత్రేయ హోసబలే అనేటువంటి ఆర్ఎస్ఎస్ సంస్థ కార్యదర్శి అయినటువంటి వారు ఒక ప్రకటన చేశారు. అది దేశవ్యాప్తంగా సంచలనానికి కారణమైంది. జగదీప్ ధన్ఖడ్ గారు రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి కూడా దాన్ని వారు కూడా స్పందించడం జరిగింది. ఇప్పటిదాకా 9 ఈ సనాతన కాహళిలో ఎప్పుడు కూడా సంస్థల పేరు తీసి నేను మాట్లాడలేదు. కానీ ఇవాళ తప్పనిసరి ఈ మాట ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఇది ఒక రాంగ్ మెసేజ్ చాలా చోట్ల వెళ్ళిపోయింది. ఏమనంటే ఈ సంస్థ ఏదైతే హోసబలే గారు ఉన్నారో ఆ సంస్థ హిందువుల యొక్క సంస్థ, హిందూ సంఘటన గురించి పనిచేస్తుంది, హిందువుల అందరినీ కూడా ఓ దగ్గర తీసుకొస్తుంది, బహుశా హిందువుల ప్రతినిధి అనేటువంటి ఒక అభిప్రాయం చాలామందికి ఉండొచ్చు. కానీ this is very wrong. ఎందుకంటే 2024 అంటే కరెక్ట్గా ఏడాది తిరగకుండా 2024 నవంబర్లో సుప్రీంకోర్టు ఈ విషయం పైన చాలా వివరమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చి ఉన్నది. గతంలో కూడా బొమ్మాయి జడ్జిమెంట్ అని, కేశవానంద భారతి జడ్జిమెంట్ ఆ విషయాలు వచ్చి ఉన్నాయి. రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణం, బేసిక్ స్ట్రక్చర్ అంటారు ఇంగ్లీష్లో. ఈ బేసిక్ స్ట్రక్చర్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి అమెండ్మెంట్స్ ఎవరు చేయలేరు. రాజ్యాంగాన్ని అంతా మా అమెండ్మెంట్స్ ద్వారా మార్చడం సాధ్యం కాదు. కొంత భాగాన్నే మార్చచ్చు, ఆ మార్చచ్చు అనేటువంటిది కూడా రాజ్యాంగబద్ధమే. అట్లా మార్చడం అనేది 42వ రాజ్యాంగ సవరణ ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ గారి హయాంలో జరిగింది. అందువల్ల ఈ రెండు పదాలు వచ్చినాయంటే దాని మీద గతంలో కూడా సుప్రీంకోర్టు ఏమీ లేదు, నష్టం ఏమీ లేదు, ఇది పంచదార డబ్బా మీద పంచదార అనేటువంటి చీటీ రాసి పెడితే ఏమి నష్టం రాలేదు.
ఉప్పు డబ్బా మీద ఉప్పు అని రాసినా కూడా నష్టం రాలేదు. కానీ పంచదార డబ్బా మీద ఉప్పు అని రాస్తే ప్రాబ్లం, ఉప్పు డబ్బా మీద పంచదార రాస్తే తప్పే. కానీ రాజ్యాంగంలో లౌకికత్వము లేదా సోషలిజం అనేటువంటి రెండు ఉండంగా అదనంగా దాన్ని ప్రియాంబుల్లో చేర్చడం వల్ల ఏ రకమైన ప్రాబ్లం రాలేదు అని సుప్రీంకోర్టు కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పిన తర్వాత ఇవాళ ఒక హిందూ సంస్థగా చెప్పుకునే వాళ్ళు ముందుకు వచ్చి ఈ సెక్యులరిజం, ఈ సోషలిజం రెండు అభ్యంతరము అని చెప్పడం అనేది బహుశా హిందూ ధర్మమే దీనికి వ్యతిరేకమైన ఒక రాంగ్ మెసేజ్ పోతుంది. కాబట్టి హిందూస్ ఫర్ ప్లూరలిటీ అండ్ ఈక్వాలిటీ అనే సంస్థగా మేము చెప్తున్నటువంటి విషయం ఏంటంటే చాలా పొరపాటు ఇది. ప్రపంచం మొత్తం మీద లౌకికత్వానికి పెద్దపీట వేసిన ధర్మం ఏదైనా ఉందంటే ఈ హిందూ ధర్మం అని బయట వాళ్ళు కూడా చెప్తారు ఈ విషయాన్ని. అది కేవలం హిందూ ధర్మమే, హిందూ ధర్మం మాత్రమే. We are here, మేము ఉన్నాం. ఈ సాంప్రదాయం వేదకాలంలోనే ఏకం సత్ విప్రా బహుధా వదంతి అని చెప్పింది. ఈ సంప్రదాయంలో అనేక అనేక హిందూ ధర్మంలో అనేక అనేక సాంప్రదాయాలు ఉన్నాయి. ఎక్కడెక్కడ సాంప్రదాయాలు, అచల సాంప్రదాయాల గురించి ఎంతమందికి తెలుసు? మా అధ్యక్షులైనటువంటి అనేక సాంప్రదాయంలో వారు ఉంటారు. వారు విగ్రహ పూజ చేయరు, వారు పురాణ హిందూ మతాన్ని గౌరవించరు. అనేక సాధువులు, వాళ్ళు వేల మంది సాధువులు ఉన్నారు. అయ్యవాచి సాంప్రదాయం కేరళలో ఉన్నది, మహానుభావ సాంప్రదాయం మహారాష్ట్రలో ఉన్నది, ఎన్నో ఎన్నో సాంప్రదాయాలు ఉన్నాయి. ఎవరికి తెలియదు ఈ విషయాలన్నీ కూడా. మీరు ఇదంతా ఒకటే పద్ధతిలో మాట్లాడడం, అదే కాకుండా బయట సంప్రదాయాల్ని ప్రపంచం మొత్తం మీద తల్లిలాగా ఆదరించింది భారతదేశమే. భారతదేశంలో ప్రధానంగా హిందూ ధర్మంలో ఇటువంటి ధర్మం ఉండడం వల్లే ఇది సాధ్యమైంది. మీరు తరిమి కొడితే పారసీలు ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇక్కడ ఆశ్రయం తీసుకున్నారు. ఈ ధర్మం యొక్క పద్ధతి ఇది. ఇప్పుడు లౌకికత్వానికి మీరు వ్యతిరేకం అంటే మీరు ఎందుకు చెప్తున్నారు ఈ మాట? నేను అంటున్నాను, హిందూ ధర్మాన్ని మీరు చెప్పదలుచుకుంటే బహుళత్వం అని మేము చెప్తున్నాం, దాని అర్థం లౌకికత్వం తప్పితే మరేమీ కాదు. అందుచేత హిందూ ధర్మం యొక్క ప్రాణశ్వాస బహుళత్వం, హిందూ ధర్మం యొక్క ప్రాణశ్వాస విద్వేషరాహిత్యం. మీరు చెప్పినటువంటి మాటలు రాంగ్ మెసేజ్ పోతున్నాయి. అదేవిధంగా సోషలిజం అనేటువంటి మాటని సుప్రీంకోర్టు తీర్పు 2024 నవంబర్లో వచ్చినటువంటి తీర్పు చాలా స్పష్టంగా చెప్పారు. సోషలిజం అంటే అదేది కమ్యూనిస్టు విధానము, అందరినీ నిరంకుశంగా పరిపాలించడము, అందరి ఆస్తులు గుంజుకోవడం ఆ అర్థంలో లేదయా. సోషలిజం అనేటువంటిది కేవలం సంక్షేమ రాజ్యము, అందరికీ కూడా మేలు చేకూర్చేది. ఓన్లీ డబ్బున వాళ్ళే పెరగడం కాదు, అందరికీ కూడా మేలు చేకూర్చాలి, అందరికీ కూడా ఎంతో కొంత అందాలనే అభిప్రాయంతో సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పిన తర్వాత 6 నెలలు తిరగకుండా ఒక హిందూ సంస్థ లేచినప్పుడు మాట్లాడితే the equality of opportunities, సమానత్వం అనేటువంటిది అవకాశాల్లో ఉండాలి. ఈక్వాలిటీ ఆఫ్ స్టేటస్, సమానత్వం అనేది హోదాల్లో, మనిషి యొక్క గౌరవంలో ప్రతి మనిషి కూడా సమానమైనటువంటి గౌరవం, సమానమైన పద్ధతి ఉండాలని ఇది దీని అర్థము అని సుప్రీంకోర్టు స్పష్టపరిచింది. గతంలోనూ ఇప్పుడు కూడా స్పష్టపరిచింది. ఇప్పుడు ఒక హిందూ సంస్థ ముందుకు వచ్చి మాకు ఇది అభ్యంతరం అంటే మీకు సమానత్వంతో ప్రాబ్లం అని నేను అనుమానిస్తున్నాను. ఎందుకంటే సమానత్వం మీకు ప్రాబ్లం అని చెప్పడానికి లక్ష ఉదాహరణలు నేను చెప్పగలుగుతాను. నేనేం చెప్తానంటే సమానత్వం బహుశా ఆ సంస్థకి ప్రాబ్లం కావచ్చు, కానీ హిందూ ధర్మానికి ప్రాబ్లం కాదు. ఎందుకంటే we are here, మేము సమానత్వం బహుళత్వాన్ని కోరుకున్న హిందూ సంస్థగా మేము ప్రకటిస్తా ఉన్నాం.
సమానత్వం హిందూ మతం యొక్క ప్రాణ శ్వాస. వారు ఇందాక విజయశంకర్ స్వామి గారు చక్కగా సంగచ్చద్వం సంవదద్వం సమో మనాసి జానత్వం ఋగ్వేదం యొక్క క్లైమాక్స్ ఆఖరి సూక్తం అది. సమానత్వమే, అందరూ సమానంగా ఉందాం, మన మనసులు సమానంగా ఉండాలి, మన హవిస్సు సమానంగా ఉండాలి, మన ఈ సమితి అందరికీ సమానంగా చెందాలి. ఎంత గొప్ప మాటలు చెప్పారండి వాళ్ళు. పైగా దాన్ని చిట్ట చివరి సూక్తంగా నిర్ణయించడంలో కూడా చాలా గొప్ప నిర్మాణం ఉన్నది. సమానత్వం హిందూ మతం యొక్క ప్రాణ శ్వాస, సమస్త సృష్టి ఈశ్వరమయమే. ఆ సమానత్వం కేవలం మనుషులకు కాదు, మొత్తం ప్రాణులందరికీ కూడా ఇవ్వగలిగినటువంటి స్థాయి హిందూ మతానికి ఉన్నది. అటువంటిది మీరు ఇవాళ వచ్చి ఇది పనికిరాదు అంటే ఏమో, అసమానత్వమే హిందూ మతం, మనుధర్మమే హిందూ మతం అనేటువంటిది రాంగ్ ట్రెండ్ ఒకటి బయట నడుస్తూ ఉంది. మీరు దాని యొక్క యాక్సలరేషన్ మీరు చేసినటువంటి మాటలు పనికొస్తాయి తప్పితే వేరే రకంగా కాదు. నిర్దోషం ఈ సమం బ్రహ్మ అని గీత చెప్పిందండి. ఇవాళ ఈక్వాలిటీ అనేటువంటి దానికి మీరు అడ్డం, ఒక మత సంస్థ అడ్డు రావడం అనేది చాలా చాలా తప్పు. మేము స్వాగతిస్తున్నాము. ఈ రెండు శబ్దాలు కూడా రాజ్యాంగంలో ఉండడం కరెక్టు. ఎందుకంటే ఈ రెండు శబ్దాలు మేము హిందువులు అత్యంత గౌరవించేటువంటి శబ్దాలు ఇవి అని మేము చెప్తా ఉన్నాం. సంక్షేమం అంటే ప్రతి మనిషికి ఎంతో కొంత, ఒక్కళ్ళే బాగుపడాలి, ఒక్కళ్ళే ఇది కావాలనేది కాదు. మా కశ్చిత్ దుఃఖ భాగ్భవేత్, ఏ ఒక్క మనిషి కూడా దుఃఖం కలగరాదు. వసుదైక కుటుంబకం, అందరూ కూడా ఒక కుటుంబం మాదిరిగా ఉండాలని చెప్పినటువంటి ధర్మం మనది. మాకేం కర్మ అండి, మాకేం ఇబ్బంది? మీకు ఉండొచ్చు ఇబ్బంది, మీకు సమస్యలు ఉన్నాయి కాబట్టి మీరు గతంలో చాలాసార్లు చెప్పారు. హిందూ రాష్ట్రం అనేది ఒకటి గానం చేస్తా ఉన్నారు రోజు మీ యొక్క ప్రేయర్స్లో. హిందూ రాష్ట్రం అనేది హిందూ ధర్మానికి వ్యతిరేకం అని చెప్తున్నాను నేను. ఎందుకంటే మేము ఎప్పుడు హిందూ రాష్ట్రం పెట్టాలని అనుకోలేదు. ఓ రాజ్యం స్థాపించాలనేది హిందూ ధర్మంలో ఎక్కడ లేదు. హిందూ తన ముక్తి గురించి, వైయక్తికమైనటువంటి తన మోక్షాన్ని గురించి, తను ముందుకు వెళ్ళడానికి గురించి, తన పురుషార్థమైనటువంటి చిట్ట చివరి పురుషార్థాన్ని సాధించుకోవడానికి గురించి ప్రయత్నిస్తాడే కానీ రాజ్యం స్థాపించడానికి ప్రయత్నించడం వాళ్ళు ఎవరో ప్రయత్నం చేస్తారు. వేరే ధర్మాల్లో అటువంటి ఆలోచనలు మా దగ్గర లేవే. మా దగ్గర సంప్రదాయాల్లో భిన్నత్వాలు ఉన్నా చిన్న చిన్న ఘర్షణలు జరిగినా అవి చిన్నవే. మేమేమి యూరోప్లో కొట్టుకుని చచ్చినట్టుగా ఆ వాటి మధ్య రక్తపాతాలు, విద్వేషాలు మా దగ్గర లేవే. మతం పేరు మీద యుద్ధాలు మా దగ్గర లేవే. మేము ఎప్పుడు ఆ విధంగా తల నరకాలి, నువ్వు కన్వర్ట్ కావాలని చెప్పిన వాళ్ళం కాదే. ఇవాళ నువ్వు ఇక్కడికి వచ్చి ఈ లేని మాటలన్నీ కూడా మనకి నోట్లో పెడుతుంటే ఇది అభ్యంతరం అని మేము చెప్తున్నాం. ఎందుకంటే మా ధర్మం యొక్క ప్రాణశ్వాస ఇది కానే కాదు. సంక్షేమం అనేటువంటిది ప్రతి మనిషికి దుఃఖం లేకుండా ఉండడం, ప్రతి మనిషి కన్నీరు తొడవడం, ప్రతి మనిషి సమానంగా ఉండడం, ఇది హిందూ ధర్మం. అందుచేత ఈ యొక్క పదాలు హిందూ మతానికి అయితే అభ్యంతరం కాదు, మీ సంస్థకు అభ్యంతరం, మీకు అభ్యంతరం. మీరు రిజర్వేషన్లకు వ్యతిరేకమని చెప్పుకున్నారు, పుస్తకాల్లో రాసుకున్నారు, మీరు ఎక్కడెక్కడ రాశారు వివరంగా చెప్పగలుగుతారు. మీరు సమాన మతతత్వ రాజ్యమే మా యొక్క ఉద్దేశం అని కూడా చెప్పుకుని ఉన్నారు. మైనార్టీలకు హక్కు లేదు, ఇక్కడ ఉండడానికి వీల్లేదని రాసుకుని ఉన్నారు. వారి యొక్క సంఘచాలక్ గారు చెప్పుకుని ఉన్నారు. మీ దాంట్లో కూడా ఎక్కడ కులాన్ని పోవాలనే మాట మీరు ఎక్కడ చెప్పలేదు.
ఇది కులం అనేది హిందూ మతంలో మెయిన్ ఆర్టికల్ కాదు, అది వచ్చినటువంటి చెడుగు. అన్ని సంప్రదాయాల్లో అన్ని మతాల్లో కూడా రకరకాల చెడుగులు వచ్చినాయి, వాటిని వాళ్ళు తీసేసుకోవాలి. మేము ఏదైతే మా సమానత్వ సూక్తం ఉన్నదో, ఏదైతే మా ఈశావాస్యం ఇదం సర్వం అన్నదో, సర్వం కల్విదం బ్రహ్మ అన్నదో, అచల సిద్ధాంతాలు ఉన్నాయో వాటిని బేస్గా చేసుకుని సమానత్వాన్ని స్థాపించుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి చెడుగులు మేము తీసేసుకుంటాం. కానీ అసమానత్వమే ఈ మతానికి కావాలనేటువంటి అభిప్రాయంతో మీరు సోషలిజం పనికిరాదు, సెక్యులరిజం పనికిరాదు అనే మాట చెప్తుంటే హిందూ మతానికి అప్రతిష్ట తీసుకొస్తున్నారు, మచ్చ తీసుకొస్తున్నారు. మీరు you doesn't represent Hinduism, మీరు హిందూ మతాన్ని మీరు రిప్రజెంట్ చేయట్లేదని చెప్తున్నాడు. హిందూ మతం యొక్క విలువల యొక్క ప్రాతినిధ్యం అనేది ఎక్కడ జరుగుతుందంటే ఇక్కడ హిందూ మతం యొక్క సాక్షాత్కారం జరుగుతున్నది. ఈ హాల్లో, సనాతన కాహళిలో జరుగుతున్నది. అమ్మ మాట్లాడుతుంటే జరిగింది, అనేక మంది పెద్దలు మాట్లాడుతుంటే జరిగింది. ఈ విషయాన్ని చెప్పక తప్పని పరిస్థితులు ఎందుకు పడ్డా, ఇక్కడ ప్రస్తావించక తప్పని పరిస్థితుల్లో ఎందుకు పడ్డామంటే రెండు కారణాలు. ఒకటి, ఒక మత సంస్థ అని చెప్పుకునేటువంటి దీన్ని ప్రస్తావించడం. రెండు, మేము Hindus for plurality and equality, బహుళత్వము సమానత్వము ఊపిరిగా కలిగినటువంటి హిందూ సంస్థ కాబట్టి, మా ప్రధాన సిద్ధాంతం ఇదే కాబట్టి ఈ విషయాన్ని కొండ బద్దలు కొట్టినట్టు చెప్తూ ఉన్నాం. హిందువులు ఎవరు మోసపోవద్దు, హిందువులకు రాజ్యాలు అక్కర్లేదు, హిందువులకు పార్టీలు అక్కర్లేదు, హిందువులకు ప్రభుత్వాలు అక్కర్లేదు, హిందువులు ఎవరిని ద్వేషించరు, హిందువులు మొత్తం సమస్త సృష్టిని కూడా ఆహ్వానిస్తారు. ఆ అనోభద్ర క్రతవో ఎందు విశ్వత అని ఎక్కడెక్కడ మంచి ఆలోచనలు ఉన్నాయి అన్నీ మాకు కావాలని చెప్పినటువంటి విశిష్టమైన ధర్మం. ఈ యొక్క ఆలోచనలతో మేము మిగతా ధర్మాలను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినాము, ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాం. ఆయా ధర్మాల్లో కూడా ఇటువంటి గొప్ప గొప్ప విలువలు ఉన్నాయి. ఇటువంటి మాటలను చికాగో వెళ్ళి స్వామి వివేకానందుడు చెప్పున్నాడు. ఇటువంటి మాటలు ద్వేషం ఎక్కడ చెప్పలేదు మేము. అంచేత భారతీయులు ఎప్పటి నుంచో సమిష్టిగా ఉండడానికి ఇటువంటి ఆలోచనలు మాలో ఉండడమే కారణం. ఈరోజు హిందూ మతాన్ని దానికి లేనటువంటి లక్షణాలను ఆపాదించేటువంటి సంస్థలు అటువంటి మాటలు మాట్లాడుతుంటే హిందువులు మోసపోవద్దు, హిందువులు తప్పుదారి పడద్దు అని మేము చెప్తూ హిందూ మతం యొక్క నిజమైనటువంటి స్ఫూర్తిని, నిజమైన ధర్మాన్ని కాపాడుకోవడానికి ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి సంస్థ ఇక్కడ ఉన్నాం మేమంతా కూడా అని చెప్తూ ఈ మాటలను ఇక్కడ చెప్పక తప్పని పరిస్థితి ఏ కారణం వల్ల ఏర్పడిందో నేను చెప్పాను. ఇక పునశ్చరణ చేయడం లేదు. సమానత్వాన్ని, బహుళత్వాన్ని నిరంతరం దాన్ని అర్థం చేసుకుని దాన్ని శ్వాసించే ద్వేషరాహిత్యాన్ని శ్వాసించేటువంటి సంస్థగా ఉన్నటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సమ్మేళనాలు జరుగుతున్నాయి. మీరే కాదు, హిందూ మతం గురించి మీరు చెప్పేదంతా కూడా మీరు ఒక్కళ్ళే చెప్తున్నారు, మీరు no, it is not acceptable, అది నడవదు, మేము అంగీకరించాం. మేము హిందూ మతంలో మళ్ళీ ఆ స్ఫూర్తిని పునఃస్థాపించగలుగుతాం. వారు మా జీయర్ స్వామి గారు చాలా గొప్ప మాట చెప్పారు. ఏమిటంటే స్వీయ అనుష్ఠానము సర్వ సమాధానం. ఏం మాట్లాడండి, మేము మాది అనుసరిస్తాం, పక్క వారిని గౌరవిస్తాం. ఇది హిందూ ధర్మం యొక్క స్ఫూర్తి. ఎందుకంటే ఇది పూర్వ ప్రాచీనమైనటువంటి పరంపరలో ఉన్నది కాబట్టి వారు ఆ మాట వారు చెప్పగలిగారు. ఈ మాటలు హిందూ ధర్మాన్ని రిప్రజెంట్ చేస్తాయి, అంతేగాని మరే మాటలు రిప్రజెంట్ చేయవు. దయవుంచి హిందూ ధర్మానికి ఎవరు కూడా చెడ్డ పేరు తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేయొద్దు, ప్రజలు కూడా ఈ మాటలు తీసుకోవద్దు, నమ్మొద్దు అనేటువంటి విషయాన్ని నేను చెప్తూ, ఇవాళ ఇంత గొప్ప అచల సాంప్రదాయం, ఆ అచల సాంప్రదాయాన్ని కూడా ఈరోజు చక్కగా విడమర్చి చెప్పేటువంటి గురువుగారు వారు ఇక్కడికి రావటం మన అదృష్టం. నారాయణమ్మ గారు నేను కూడా ఎన్నోసార్లు దీన్ని తలుచుకుని సంతోషంగా ఉన్నాం. వారు ఇవాళ ఒంట్లో బాగలేకపోయినా వచ్చారు. ఇవాళ ఈ యొక్క అమృతాన్ని ఆస్వాదించడానికి ఏదైతే శివరామ దీక్షితులు మహానుభావులు ఇచ్చినటువంటి సాంప్రదాయంలో ఉన్నటువంటి అమృత బోధని మనమంతా కూడా ఆస్వాదిద్దాము. నమస్కారం అందరికీ. Thank you. జై భారత్.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, 9848030089.